హలో అందరికీ నమస్తే, welcome back to our channel. ఈరోజు నేను హెల్దీ రెసిపీ తోటకూర వేపుడు చేస్తున్నాను. ఆకుకూరల్లో ఉండే పోషకాల గురించి అందరికీ తెలిసిందే. సో మనం ఈ తోటకూర వేపుడును సింపుల్గా, టేస్టీగా, హెల్దీగా ప్రిపేర్ చేసుకుందాము. దీనికి ముఖ్యంగా కావాల్సినవి శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకున్న తోటకూర ఒక 3 కట్టలు, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు కొన్ని, కట్ చేసిన టమోటా ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసిన ఉర్లగడ్డ ముక్కలు కూడా తీసుకున్నాను. ఈ ఉర్లగడ్డ వేస్తే ఈ వేపుడు మంచి రుచి వస్తుంది. మిక్సీ పట్టుకున్న పుట్నాలు, ఎండు కొబ్బరి పొడి. ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక తిరగబాత కోసం ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేస్తున్నాను. వేపుడు కూరల్లో ఈ పప్పులు ఎక్కువగా వేస్తేనే రుచిగా ఉంటుంది. పప్పులు వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేశాను. పచ్చిమిర్చి ముక్కలు కూడా వేస్తున్నాను. అవి వేగిన తర్వాత పొడుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుతున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు దోరగా ఫ్రై అయినాయి. సన్నగా తరిగి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలు కూడా వేస్తున్నాను. ఇవి వేగడానికి కొద్దిగా టైం పడుతుంది. ఇప్పుడు పొటాటో ముక్కలు కూడా బాగా వేగిపోయినాయి. టమాటోలు యాడ్ చేసి అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను.
టమోటా ముక్కలు కూడా బాగా మగ్గిపోయినాయి. కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఇప్పుడు తరిగి పెట్టుకున్న తోటకూర మొత్తం వేసి కింది నుంచి బాగా కలపాలి. ఆకుకూరలు ఏవైనా సరే మనం ఎక్కువసేపు బాయిల్ చేయడము, ఫ్రై చేయడం చేస్తే వాటిలోని పోషకాలు లాస్ అవుతాము. సో కొద్దిగా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఆకుకూరలు త్వరగానే కుక్ అవుతాయి. తోటకూర కూడా బాగా మగ్గిపోయింది. మిక్సీ పట్టుకున్న ఎండు కొబ్బరి పుట్నాల పొడి 1.5 టేబుల్ స్పూన్ వేసి కలపాలి. ఈ పుట్నాల పొడి ఆప్షనల్ అండి, ఇష్టం లేకుంటే స్కిప్ చేయొచ్చు, వేయకపోయినా బాగుంటుంది. తగినంత ఉప్పు వేస్తున్నాను. చివరిలో కొత్తిమీర వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే హెల్తీ తోటకూర వేపుడు రెడీ అయిపోతుంది. ఇది రైస్, చపాతీ, జొన్న రొట్టెలకు కూడా చాలా బాగుంటుంది. Thanks for watching.